Nellore A C stadium వివేకానంద వాకర్స్ అసోసియేషన్ రెండు వేల ఇరవై ఐదు నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార మహోత్సవం తిరుపతి నాయుడు కళ్యాణ మండపం నందు ఘనంగా నిర్వహించడం జరిగింది. రెండు వేల ఇరవై ఐదు నూతన కమిటీ అధ్యక్షులుగా చింతాల అమరేంద్రరెడ్డి, గౌరవ అధ్యక్షులు మేకల నరేంద్రారెడ్డి, కార్యదర్శి రవిచంద్ర, కోశాధికారి జీకే గోపీనాథ్ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారం మాజీ ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ నేతాజీ సుబ్బారెడ్డి ప్రమాణ స్వీకారం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ గవర్నర్ రాఘవేంద్ర శెట్టి మరియు మాజీ కమిటీ సభ్యులు సుబ్బరాజు, స్వర్ణ రమేష్, కె జయదేవ్, కెపి రెడ్డి, డాక్టర్ అంకిరెడ్డి సుభాష్ని తదితరులు వాకర్స్ ఇంటర్నేషనల్ మరియు ఏసీ స్టేడియం సభ్యులు ఘనంగా పాల్గొనడం జరిగింది. అనంతరం అధ్యక్షులు అమరేంద్రరెడ్డి, మేకల నరేందర్ రెడ్డి మీడియాతో మాట్లాడారు.
మనలో మనం కాస్త పైకి ఎగిరి పడకుండా కాస్త కూల్గా ప్రశాంతంగా తగ్గిన వ్యక్తి ప్రజల నుంచి, మీలాంటి సోదరుల నుంచి వెచ్చించబడతాడనే ఒక కార్యక్రమం. అందులో అనుగుణంగా ఇందాక మన ప్రేయర్ కూడా, నేను ప్రశాంతంగా ఉంటూ అందరినీ ప్రశాంతత కోసం అందరూ బాగా ఉండేదానికి దోహదపడటానికి కూడా ప్రయత్నం చేశాం. మరి దానికే పరిమితం కాకుండా మనందరం దాని వీలైనంత వరకు మ్యాక్సిమం పాటిస్తే మనందరికీ కూడా మంచిది. మనం మనశ్శాంతిగా ఉంటాం, మనతోటి నడిచేవాళ్ళు కానీ మిత్రులు కూడా మనశ్శాంతి ఉంటారని మీ అందరికీ పెద్దలుగా విజ్ఞప్తి చేస్తూ ఈ విషయాన్ని అందరం పాటించవలసిందిగా కోరుతున్నాం.
అందరి శాంతిని కోరుకుంటానని, అందరి శాంతికి సహకరిస్తానని, ఎవరి శాంతికి భంగము కలిగించనని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు మమ్మల్ని రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి గాను ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో వివేకానంద వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షుడిగా ఎన్నుకోవడం జరిగినది. ఈ సంవత్సరం నా పేరు చింతల అమరేందర్ రెడ్డి ప్రెసిడెంట్గా ఎన్నుకున్నారు. సెక్రటరీగా పొన్నం రవిచంద్ర, ట్రెజరర్గా గోపీనాథ్ని ఎన్నుకున్నారు. అదేవిధంగా మా గౌరవ అధ్యక్షులుగా మేకల నరేంద్ర గారిని ఎన్నుకోవడం జరిగినది. అందరికీ ఈ పోయిన సంవత్సరం మా అసోసియేషన్ వివేకానంద అసోసియేషన్ ఏ విధంగా చేశారో వాళ్ళకంటే మిన్నగా మేము ముందుండి ప్రజలకు ఉపయోగకరమైన ఉప పనులు మరియు మా అసోసియేషన్ను ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో సేవా కార్యక్రమంలో దగ్గరుండి చేస్తామని అందరికీ మాటిస్తున్నాం. Thank you.
నా పేరు మేకల నరేందర్ రెడ్డి, వివేకానంద వాకర్స్ గౌరవ అధ్యక్షుడిని. అదేవిధంగా గత గత సంవత్సరం వివేకానంద వాకర్స్ అసోసియేషన్ తరఫున గ్రౌండ్కి ఎవరికి ఇబ్బంది లేకుండా, పెద్దలకు కానీ పిల్లలకు కానీ ఎవరికి ఇబ్బంది లేకుండా గ్రౌండ్కి ఒక ట్రాక్టర్ కొని ఆ ట్రాక్టర్ ద్వారా వాటర్ చల్లి అదే ప్లాంటేషన్ చేసి, అదేవిధంగా రోగులకి అందరూ కూడా రోగులకి అందరికీ కూడా ఉచిత ఉచిత ఫుడ్ పెట్టడం కానీ, అదేవిధంగా పౌష్టికాహారం పౌష్టికా పౌష్టికాహారాన్ని ప్రతి సంవత్సరం చేసినట్టు ఇంకా ఎక్కువగా చేశాం. ఈసారి వివేకానంద వాకర్స్ అసోసియేషన్ని ఇంటర్నేషనల్ లెవెల్లో ఫస్ట్ ప్లేస్లో తీసుకెళ్ళి మాకు అవార్డ్స్, ఇంటర్నేషనల్ అవార్డ్స్ మొత్తం రావడం జరిగింది. ఈ అవార్డ్స్ కూడా చిన్న చిన్న పొరపాట్లు జరిగిన ప్రత్యేకంగా వివేకానంద వాకర్స్ అసోసియేషన్ గమనించి మాకందరికి కూడా ఎక్సలెంట్ అవార్డులు, ఎక్సలెంట్ ప్రెసిడెంట్, ఎక్సలెంట్ సెక్రటరీ అన్నీ కూడా మాకు అక్కడ ఇవ్వడం జరిగింది. ప్రత్యేకంగా మన అసోసియేషన్ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.